Welcome to Jagathi Telugu news. Srikakulam జిల్లా పలాసలో వెలిసి ఉన్న శ్రీ ఎల్లమ్మ తల్లి జామి జాతర ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ యాత్రలో శివరాత్రి పోయిన తొమ్మిదో రోజున జామి యాత్ర ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎల్లమ్మ తల్లిని దర్శించుకోవడానికి పలాస మరియు ఉద్దాన పరిసర ప్రాంత ప్రజలతో పాటు ఒరిస్సా, అండమాన్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు విరివిగా పాల్గొంటారు. చాలా మంది ప్రజలు తమ కోరికలను తీర్చిన దేవుడికి మొక్కుబడిగా అరటి గెలలను సమర్పించుకుంటారు. ఇక్కడ అరటికలు కడితే ఎల్లమ్మ తల్లి కోరిన కోరికలు తీరుస్తుందని ఇక్కడ ప్రజల అపార నమ్మకం ఈ యాత్ర నుండే ప్రారంభమైంది. భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారి దర్శనాల కోసం క్యూలైన్లో వేచి ఉన్నారు. వివిధ స్వచ్ఛంద సంస్థలు మరియు రాజకీయ పార్టీలు దర్శనానికి వచ్చే భక్తులకు భోజనాలు, పులిహార, మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగింది. యాత్రకు వచ్చిన భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా పోలీసులు, భద్రతా సిబ్బంది మరియు విద్యార్థుల స్కౌట్ విద్యార్థులతో బందోబస్తుతో భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏడాది ఎల్లమ్మ తల్లిని దర్శించుకోవడానికి భక్తులు రెండు లక్షల భక్తులు హాజరవుతారు అని దేవాలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు ఇప్పిలి మన్మథరావు తెలియజేశారు.
దండ దండమమ్మ నీకు దండమమ్మ ధనసురుడు పార్వతమ్మ, నీకు పదివేల దండములే పాతిక దండములే మాయమ్మ తులసమ్మ. నువ్వు కలకత్తాలున్నావే మాయమ్మ, నువ్వు కాలమ్మ తల్లివే మాయమ్మ.
నువ్వు కలకత్తాలున్నావే మాయమ్మ, నువ్వు కాహలమ్మ తల్లివే మాయమ్మ.
నువ్వు విజయవాడలున్నావే మాయమ్మ, నువ్వు దుర్గమ్మ తల్లివే మాయమ్మ.
నువ్వు విజయవాడలున్నావే మాయమ్మ, నువ్వు దుర్గమ్మ తల్లివే మాయమ్మ.
నువ్వు దండ దండమమ్మ నీకు దండమమ్మ మండ పెళ్ళి గారు పోలమ్మ, నీకు పదివేలు దండములు పాతిక దండములే మాయమ్మ పోలమ్మ. నువ్వు రాయి గోడలుండేటి మాయమ్మ, నువ్వు మజ్జిగౌరమ్మవే మాయమ్మ.
నువ్వు రాహిగాడలుండేటి మాయమ్మ, నువ్వు మజ్జిగౌరమ్మవే మాయమ్మ.
నువ్వు జైత్ పర్వలుండేటి మాయమ్మ, నువ్వు పొచ్చమ్మ తల్లివే మాయమ్మ.
నువ్వు జైతి పరమలుండేటి మాయమ్మ, నువ్వు పొచ్చమ్మ తల్లివే మాయమ్మ.
దండ దండమమ్మ నీకు దండమమ్మ ధనసురుడు పార్వతమ్మ, నీకు పదివేలు దండములే పాతిక దండములే మాయమ్మ తులసమ్మ. నువ్వు మంతిరెడ్డిలుండేటే మాయమ్మ, నువ్వు సిద్ధ భైరమ్మవే మాయమ్మ.
నువ్వు మంచి రెడ్డిలుండేటి మాయమ్మ, నువ్వు సిద్ధ భైరమ్మవే మాయమ్మ.
నువ్వు కవిటిలోటుండేటే మాయమ్మ, నువ్వు చింతామణి తల్లివే మాయమ్మ.
నువ్వు కవిటిలోటుండేటి మాయమ్మ, నువ్వు చింతామణి తల్లివే మాయమ్మ.
దండ దండమమ్మ నీకు దండమమ్మ ధనసురుడు పార్వతమ్మ, నీకు పదివేలు దండములే పాతిక దండములే మాయమ్మ తులసమ్మ. నీవు గొల్లోలు కొలిసితే మాయమ్మ, నీకు గంగమ్మ వంతురే మాయమ్మ. నీకు రెడ్డిలు కొలిసితే మాయమ్మ, నీకు రాజమ్మ వంతులే మాయమ్మ. నీకు పల్లీలు కొలిసితే మాయమ్మ, నీకు ఎల్లమ్మ వంతురే మాయమ్మ. నీకు మాలోలు కొలిసితే మాయమ్మ, నీకు మంగమ్మ వంతురే మాయమ్మ. దండ దండమమ్మ నీకు దండమమ్మ ధనసురుడు పార్వతమ్మ, నువ్వు నాతో కోటి గుడిలో నా కొలువై ఉన్నావా మాయమ్మ తులసమ్మ. నీకు మందార మాలాలే మాయమ్మ, నీకు ఏని ఉంచున్నామే మాయమ్మ. నీకు బంతి పూల మాలాలే మాయమ్మ, నీకు తెచ్చి ఉంచున్నామే మాయమ్మ. నీకు నిమ్మకాయ దండాలే మాయమ్మ, నీ మెడలోన వేసితమే మాయమ్మ. దండ దండమమ్మ నీకు దండమమ్మ ధనసురుడు పార్వతమ్మ, నువ్వు నాతో కోటి గుడిలో నా కొలువై ఉన్నావా మాయమ్మ తులసమ్మ.